హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. AP లో వీరందరికీ సంక్షేమ పథకాలు కట్. AP ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో వీళ్ళందరికీ అయితే కనుక పథకాలు అయితే రద్దు చేస్తున్నట్టయితే ప్రకటించింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో ప్రభుత్వం ఎవరికైతే సంక్షేమ పథకాలు రద్దు చేస్తుంది, వారెవరు తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. గంజాయి మారక ద్రవ్యాల తయారీ, అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్న ప్రభుత్వం ఈ దిశగా సంచలన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్లో గంజాయి విక్రయించే వారి కుటుంబాలకు సంక్షేమ పథకాలు రద్దు చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. హోంమంత్రి వంగలపూడి అనిత నేతృత్వంలో సచివాలయంలో గంజాయి డ్రగ్స్ నియంత్రణపై ఏపీ కేబినెట్ సబ్ కమిటీ బుధవారం సమావేశమైంది. ఈ సమావేశంలో కేబినెట్ సబ్ కమిటీలో సభ్యులుగా ఉన్న మంత్రి నారా లోకేష్, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, ఎక్స్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ఈ భేటీలో ఏపీలో గంజాయి సాగు, అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయడానికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. అలాగే A P anti narcotic task force పేరును ఈగల్గా నామకరణం చేశారు. ఈ టాస్క్ ఫోర్స్ వివిధ విధానాలతో పాటు కీలక నిర్ణయాల దిశగా మంత్రివర్గ ఉపసంఘం చర్చించింది. మరోవైపు గంజాయి సాగు, రవాణాను అడ్డుకోవాలంటే గంజాయిని విక్రయించే వారి కుటుంబాలకు సంక్షేమ పథకాలు రద్దు చేయాలనే ప్రతిపాదనపై మంత్రివర్గ సంఘం చర్చించింది. అనంతరం గంజాయి అమ్మేవారి కుటుంబాలకు సంక్షేమ పథకాలు కట్ చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. అలాగే పాఠశాలలు, కళాశాలల సచివాలయ పరిధిలో పది మందితో ఈగల్ కమిటీలు ఏర్పాటు చేయాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. ఈ కమిటీలో ఆశా వర్కర్లకు, మహిళా సంఘాలకు కూడా భాగస్వాములు చేయాలన్నారు. మరోవైపు గంజాయి సాగును అడ్డుకోవడానికి ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతోంది. గంజాయి సాగు ఎక్కువగా జరిగే మన్యం ప్రాంతాల్లో వీటిని పండించకుండా ప్రత్యామ్నాయ పంటలపై ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. లాభదాయకమైన ప్రత్యామ్నాయ పంటలపై వారిని ప్రోత్సహిస్తూ అందుకు కావాల్సిన విత్తనాలు కూడా అందజేస్తున్నారు. అలాగే గంజాయి సాగును గుర్తించడానికి డ్రోన్ కెమెరాలను కూడా ఉపయోగిస్తున్నారు. తాజాగా గంజాయి విక్రయించే కుటుంబాలకు సంక్షేమ పథకాలు రద్దు చేయాలని నిర్ణయించడంతో కాస్తైనా మార్పు వస్తుందని అధికారులు భావిస్తున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.